నమస్తే అండి ముగ్గురికి.
నమస్కారం అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు ముగ్గురు?
గుంటూరు అండి.
మీరంతా ఫ్రెండ్సా? ఇన్వెస్ట్మెంట్స్ కూడా అనుకుంటూ చేస్తారా?
మేబీ అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు కొంచెం చేసిన స్టాక్ ఏంటి? మీరు ఈయనకి చెప్పడం, మీరు ఆయనకి చెప్పడం, ఏదైనా స్టాక్ ఉందా అలాగా?
అలా కాదు, శేషి గారు చెప్పినా చేస్తాం. ఎక్కువ ఎక్కువ పర్సెంట్ శేషి గారు చెప్పిన
శేషు గారు యూట్యూబ్ గురించి ఏదైనా చూసాం అనుకోండి, దాని గురించి డిస్కస్ చేసుకొని మేము తీసుకుంటాం అది.
ఓకే, మొత్తం అంతే. ముగ్గురు ఒకేసారి వచ్చారా స్టాక్ మార్కెట్ కి?
నేను టూ థౌజండ్ ఎయిట్లో ఎంటర్ అయ్యాను మేడం. అప్పుడు చేతులు కలుసుకున్నాను. తర్వాత మళ్ళీ ఆగిపోయి మళ్ళీ కరోనా టైంలో కరోనా వచ్చినప్పుడు బెడ్ బెడ్ మీద పడుకుని అక్కడి నుంచి స్టార్ట్ చేశాను ఇన్వెస్ట్ చేయటం.
ఇప్పుడు చేతులకి ఏంటి బంగారం తొడుక్కున్నారా?
పర్లేదు పర్లేదు. నా portfolio hundred percent one nought one zero seven return ఉంది.
ఓకే, అంటే ఎప్పుడైనా తీసేద్దాం అనుకోలేదా?
అది
హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వచ్చింది కదా.
అంటే తీసేద్దామంటే మేడం కొన్ని స్టాక్స్ ఉందంటే తేజాస్ నెట్ ఉంది, అవి కొన్నాను. అవి కొన్ని కొన్ని తీసేసాను. ఎప్పుడు హండ్రెడ్లో టూ హండ్రెడ్ తీసేసాను. అది ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఉంది. అట్లా తీసేయటం వేస్ట్ అనిపించి దాన్ని అట్లా ఉంచేస్తున్నాను. కొన్ని
శేషు గారు చెప్పిన వరకు ఇన్వెస్ట్ చేస్తున్నాం అంతే. ప్రస్తుతం ఎక్కువ పర్సెంట్ నైన్టీ నైన్టీ పర్సెంట్ అది అలవాటు అయిపోయింది.
ఎందుకు ఆయన అంటే అంత గుడ్డి నమ్మకం?
మేము ఇది నాలుగోసారి ఏమో రావడం, ఇక్కడ రావడం వెబినార్ వెబినార్ కూడా అటెండ్ అవుతుంటాం జనరల్ గా.
ఓకే
ఆయన వీడియో ఎప్పుడు వస్తాయో చూస్తుంటాం రెగ్యులర్. ఆయన తగ్గిపోయింది, తగ్గించారు వీడియోస్ చాలా తగ్గించారు. ఇదివరకు ఎక్కువ చేశారు. ఇప్పుడు ఏదో వన్ పైసా అంతలో ఉండే చేస్తారు, ఒకటి రెండు చేస్తారు, ఎక్కువ చేయట్లేదు. నేను ఎప్పుడు వస్తాయో చూస్తుంటాం జనరల్ గా, రెగ్యులర్ గా చూస్తుంటాం.
ఓకే,
కొత్త ఏం చెప్తారు
మేము వన్ ఇయర్ నుంచి మేడం.
వన్ ఇయర్ నుంచి ప్రాఫిట్ లో ఉన్నారా?
లేదు మేడం, బ్యాలెన్స్ బ్యాలెన్స్
ప్రాఫిట్ అలా అలా ఉంది. ఓకే ఓకే, మార్కెట్ ఇప్పుడైనా కొంచెం ఫాలో అవుతుంది కదండి.
మార్కెట్ పడిపోయింది మేడం. చూస్తుంది.
అంటే మీలాంటి పెద్దవాళ్ళ స్టాక్ మార్కెట్ లో చాలా మంది ఉంటూ ఉంటారు, కానీ ఇప్పుడు యంగర్ జనరేషన్ రావట్లేదు.
మా పాప ఉందండి, మా పాపకి అకౌంట్ ఉంది, మ్యూచువల్ ఫండ్స్ షేర్స్ కొంటా ఉంటుంది.
అంటే మీరున్నారు కాబట్టి తనకి చెప్తూ ఉంటారు, కానీ చాలా మందికి తెలియదు కదా.
చెప్పచ్చు, చెప్పడం ఏదైనా చెప్పచ్చు, పెట్టుబడి పెట్టాలి కదా, అదే మెయిన్. అదే అదే చాలా మంది అంతే మరి ధైర్యం చేయాలి.
సో పెట్టుబడి లేక రావట్లేదు చాలా మంది.
ముందర ముందర లేడీస్ ధైర్యం చేయాలి. మనం ముందుకు వెళ్తున్నాం అనుకోండి, వాళ్ళు ఎందుకు షేర్ మార్కెట్ అనగానే ఒక నెగిటివ్ థాట్ ఉంది, నెగిటివ్ థాట్ ఉంది,
అపోహ ఉంది షేర్ మార్కెట్ అంటే ఒక నెగిటివ్ నెగిటివ్ ఒపీనియన్.
నెగిటివ్ థాట్ ఉంది. ఇప్పుడు ఏదో నా పోర్ట్ఫోలియో వన్ జీరో సెవెన్ చూపించినా ఆమె ఆ ఎందుకు అనవసరంగా అంటే కొంచెం ఇప్పుడే డెవలప్ అవుతున్నారులేండి. చెప్తాను, మా పాపను మా పాపను కూడా ఖండించింది మా మిస్సెస్.
ప్యూర్లీ చెప్పాలంటే కొత్త కొత్త స్టాక్స్ చెప్తారండి, శేషు గారు చెప్తారని ఉద్దేశంగానే ఇక్కడ అటెండ్ అవుతుంది జనరల్ గా ఎక్కువ పర్సెంట్.
ఓకే,
ఓన్లీ శేషు గారు ఫ్యాష్ వాల్యూ
ఏజ్ దాటిపోయింది, సబ్జెక్ట్ కొంతవరకే.
ఆయన చెప్పిన స్టాక్స్ లో ఇంకా అలా డైరెక్ట్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు,
తగ్గినప్పుడు ఇక్కడ కొనుక్కోవటం.
చిన్న ఏజ్ అనుకోండి కొంచెం అయినప్పుడు స్కీమర్స్ ఇవన్నీ మొత్తం అవన్నీ చేస్తారు.
చేయొచ్చు.
నేను చేయలేను మామూలుగా.
Thank you so much అండి.
okay.